ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం అనే కార్యక్రమం వింటున్నా దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అంతా బాగున్నారా? ఈ ఉదయకాలం ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. మనిషి జీవితంలో ఒంటరితనాన్ని తట్టుకోలేడు, తోడు లేకపోతే అల్లాడిపోతాడు. అందుకే మనిషిని సంఘజీవిగా దేవుడు చేశాడు. తల్లిదండ్రులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, సంఘం, సహవాసం ఇవన్నీ మనకు దేవుడు ముందుగా సిద్ధపరిచాడు. ఈ శుభవేళ నీకు వారి తోడు లేనప్పుడు ఒంటరితనంగా సంతోషించలేవు, సంతోషాన్ని అనుభవించలేవు, జీవితం అంతా నిస్సారంగా ఉంటుంది. కానీ ఎన్నడూ నీకు తోడు లేకుండా దేవుడు విడిచిపెట్టడు. మనిషికి ఏమేమి తోడుంటాయి? ఒకసారి కీర్తనాకారుడు రాసిన 119వ కీర్తనలోని చాలా తేటగా 98వ వాక్యాన్ని నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా వింటారు. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి. విన్నారు ఈ మాట? బాగుంది కదా. అంటే మనిషి మనకు తోడై ఉన్నాడు అనుకోండి, తండ్రి కానీ, తల్లి కానీ, భార్య కానీ, స్నేహితుడు కానీ తోడై మనం వెళ్ళేటప్పుడు మనం భయపడం. కొన్నిసార్లు అక్కడ ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, మన వాళ్ళు సలహా చెబుతారు. కొన్నిసార్లు ఒకరికొకరు సహకరించుకుని దాటి వెళతారు. మరోసారి శత్రువు వస్తే ఇద్దరు కలిసి వాడిని నిరోధిస్తారు. అంటే తోడుండడం ఎంత బాగుంటుంది. మరి నరమాత్రులు ఎంతకాలం ఉంటారు? కొంతకాలం ఉంటారు, నీకైనా నాకైనా. కానీ ఇక్కడ అంటున్నాడు, దేవుని వాక్యం, ఆయన ఆజ్ఞ నిత్యము నాకు తోడయ్యింది. అంటే దేవుని ఆజ్ఞ అంటే దేవుని మాట, అది పలకరిస్తుంది, నిన్ను వెలిగిస్తుంది, వెలుగులో నడిపిస్తుంది, ఆలోచన చెబుతుంది, నిన్ను పాదాలకు రాయి తగలకుండా కాపాడేట్టుగా పవిత్ర నడకను నేర్పిస్తుంది. అంటే వాక్యం తోడై ఉంటే నీ జీవితంలో ఎల్లప్పుడూ కాపాడబడతావుగా. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నాయి. ఒక భయంకరమైన ఊబిలో పడబోతున్నాడు. ఆ వాక్యం హెచ్చరిక చేసి, నా కుమారుడా ఇది నీకు తగదు అని హెచ్చరిక చేస్తే ఆ వాక్యానికి లోబడి దాని నుంచి తప్పించబడ్డావు అనుకో, ఈ తోడు నిన్ను కాపాడినట్టేగా. ఈరోజు నేను మరలా చెప్పగలిగిన మాట ఏమిటంటే, నీ జీవితంలో వాక్యం అంటే దేవుడు, దేవుడు అంటే వాక్యం. ఆయన నీకు తోడుగా ఉండి నడిపించినట్లుగా ఆయన ఇప్పుడు మనతోనూ మనలోనూ ఉంటున్నాడు. ఆయన మాట్లాడటం వల్ల మనకు క్షేమం కలుగుతుంది. అందుకని చాలాసార్లు మనుషులు తోడు లేరని కంగారు పడడం కంటే దివారాత్రులు దేవుని వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని గైకొనండి. వాక్యం తోడై సలహాదారుడై అన్ని విషయాల్లో కార్యం చేస్తూ నిన్ను నడిపిస్తుంది. మరొక మాట చెప్పను, ఇదే కీర్తనలో రాత్రి వేళ నేను పాడు పాట నాకు తోడై ఉన్నది అని ఉంది. అంటే మనం పాడే పాటలు ఉన్నాయే, కీర్తనలు, అది ఎంత దీవెనకరమండి. పాటలు పాడినప్పుడల్లా ఆనందిస్తాం, పరవశిస్తాం. కొన్నిసార్లు దేవుని కొరకు ఆరాధనలో పాడతాం. కొన్ని పాటల్లో అర్థాలు గమనించి సంబరపడిపోతుంటాం. కొన్ని పాటలను చూసి ముచ్చటపడిపోతాం. పాట నీకు తోడని తెలుసా? ఒక్కొక్క కీర్తనాకారుడు రాసిన కీర్తన జీవితాన్ని మలుపు తిప్పడమేగా కృంగిన వారు లేపి నిలబెడుతుంది. అందుకని పాటలు పాడడం, యేసుని గురించి ఆరాధన చేయడం ఆచారం కాదు, అలవాటు కాదు. క్రైస్తవులకు అదొక గుర్తింపు కానే కాదు. నీవు దేవుని సన్నిధిలో ఆరాధన చేస్తూ పాటలు పాడుతుంటే ఆ పాటలో ఎంత మేలును, వెలుగును, తేజస్సును, ధైర్యాన్ని నింపితే ఆ పాట నీకు తోడుగా ఉంటే, అప్పుడప్పుడు మన వాళ్ళు చెబుతారు కదా, నేను కృంగిన వేళ నాకు ఆ మాట, ఆ పాట నన్ను ఉద్ధరించిందండి, లేపిందండి, ధైర్యం తెచ్చిందండి. మనిషి కాడుగా, కానీ బాగా ఆలకించండి. దేవుని ఆరాధనతో కూడిన పాట, దేవుని ఆజ్ఞ తోడై ఉండడం. ఇంకా బైబిల్ ఇలా చదువుకుంటూ వెళితే ఆయన సన్నిధి కూడా మనకు తోడుగా వస్తుంది. అంటే సన్నిధి అంటే ఆయన ప్రభావం, ఆయన సముఖం. ఎన్ని చెప్పమంటారు? ఈ రోజున మనల్ని దేవుడు చీకట్లోనూ, శాపంలోనూ, గుంటలోనూ, నష్టంలో పడిపోకుండా మనకు తోడుగా ఉండడానికి వాక్యం ఇచ్చాడు, పాటలు ఇచ్చాడు, ప్రార్థన ఇచ్చాడు, సన్నిధిని ఇచ్చాడు. ఈ శుభవేళ ఈ మాటలు విన్నాకైనా మీ వ్యక్తిగత జీవితంలో దైవ దీవెనల చేత తోడుగా నడిచి వెళుతూ భయం లేకుండా, ఒంటరితనం కాకుండా దేవునితో దేదీప్యమైన యాత్ర మీరు చేస్తూ మహిమ పొందండి. దేవునికి మహిమకరంగా జీవించండి. ప్రభు హస్తం మీకు తోడై ఉండునగాక. పరిశుద్ధులను ప్రేమోమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. నిజమే కదా, పాటలు ధైర్యపరచడం, నీ మాటలు మమ్మల్ని నిలబెట్టడం, ఊపిరి లేనప్పుడు ఊపిరిచ్చినవే కదా, అందుకు వందనాలు. కుటుంబ సభ్యులను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగ చేయండి. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు మీరు చేసి మహిమ పొందాలని కుటుంబంలో సమస్యలను పరిష్కరించండి. సమాధానం, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, వివాహం, ప్రతి విషయంలో కార్యం చేసి నీ సన్నిధి తోడుగా నడిపించమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.